హుస్నాబాద్లో మన మేదరోళ్ళ ఇంటికి వెళుచున్నాను. ఇక్కడ మేదరోళ్ళ ఇండ్లు బాగా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు తడకలు, గొర్రెల తడకలు కొడతారు. ఇక్కడ వీళ్ళు అమ్ముకోవడానికి తయారు చేసి పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాను. మేదరోళ్ళ ఇల్లు, హుస్నాబాదు. నమస్తే అన్నగారు, ఏం పని చేస్తారు మీరు? ఇక్కడ మొలుగూరి రవీందరు గాజులు అమ్మే గంప తయారు చేస్తున్నాడు. ఇది పచ్చపేడులతోని ఎక్కువగా తయారు చేస్తారు. చూస్తున్నారు కదా ఎలా చేస్తున్నాడు. హుస్నాబాద్ హుస్నాబాద్లో ఉంటున్నాడు మొలుగూరి రవీందర్ గారు. అన్నా, మీరు రోజుకి ఎన్ని గంపలు వెళ్తారా? ఇది
అల్లం.
అల్లరా? అంటే అవసరాన్ని బట్టి వెళ్తారా? ఎవరన్నా ఆర్డర్ చెప్తేనే వెళ్తారా? ఇది
వాళ్ళు అల్లుకొని తీసుకొస్తారు, ఇవి మలిచిస్తారు.
వాళ్ళు
వాళ్ళు అల్లుకొని తెస్తే ఇవి మలిచిస్తారు వాళ్ళు.
ఆహా, మీరే మలిసిస్తారా? అంటే మీరు సుత వెళ్తారు కదా,
మేము అల్లం.
ఇప్పుడు అల్తలేరా? అల్లుకొని వస్తే నువ్వు మలుస్తావా? ఆహా, ఓకే ఓకే, బాగుందన్న, మంచిగుంది. దీనికి ఏం పేరు? పూసవేర్ల గంప. పూసవేర్ల గంప. ఇప్పుడు ఊరు ఊరు తిరిగి గాజులు అమ్ముకునే వాళ్ళు ఈ గంపలను అల్లిస్తారు. ఇక్కడ మొలుగూరి రవీంద్రన్న ఈ గంప అల్లుతున్నాడు. ఎంతో అద్భుతంగా, ఎంతో ఆకర్షణీయంగా ఉంది ఈ గంప. మేదరోళ్ళకు వచ్చిన కష్టాలు దాదాపు ఎవరికి రాకూడదు. ఇది ఎంతో కష్టపడ్డప్పుడే ఈ మేదరి వృత్తి చేతులతో చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి చాలా కష్టాలు ఉంటాయి వీళ్ళకు. ఇక్కడ అన్న కొలతద సమానంగా వస్తుందా లేదా అని చూస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన నాలెడ్జి ప్రకారం కాకుండా తను గంపను అంతా ఒక్కటే ఎత్తుగా ఉండేటట్టుగా ఉండాలని తను కొలత బద్దతో కొలుసుకుంటూ చూస్తూ కరెక్ట్ చెక్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఇది కరెక్ట్గా లేకపోయినా అందముగా కనబడదు కాబట్టి ఈ గంప ఎంతో అద్భుతంగా అల్లుచున్నాడు మొలుగూరి రవీందర్ గారు, హుస్నాబాదు. మేదరి వాళ్ళు అల్లే వీటి వీటి పేర్లు చాట అంటాము. చాటలు వ్యవసాయదారులకు ఉపయోగపడతాయి. బియ్యము, వడ్లు చెరగడానికి అనేక రకాలుగా ఉపయోగపడతాయి. చాట లేని ఇల్లు అనేది ఉండదు. వ్యవసాయదారులకు వడ్లు పట్టడానికి, ఎత్తిపోయడానికి, తూర్పాల పట్టడానికి ఎంతో ఉపయోగపడే చాట్లు ఇప్పుడు కనుమరుగవుతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ వచ్చింది, మేదరుల పొట్టను కొట్టింది. అందుకే ప్లాస్టిక్ వాడకం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు గ్ర మేదరోళ్ళ బ్రతుకు గురించి, బ్రతుకు తెరువు గురించి కొంత సహాయ సహకారాలు అందించాలని, వెదురు గురించి ఇంతవరకు ఎవరికి లేకుండా బాధపడుతున్నారు కాబట్టి వెదురు అందరికీ అందే విధంగా ఈ మేదరోళ్లకు వెదురును అందించే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాము.
సరే.
కంకవనం
ఎందైనా.
యొక్క ఉపయోగాల గురించి నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడానికి త్వరలో పాట విడుదల కాబోతుంది. అందు గురించి దీనిని అందరికీ తెలిసే విధంగా వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఇదే చాట అల్లాలంటే ఫస్ట్ పేడు పలగొట్టి, బొంగును పగలు పగలగొట్టి పేడుగా చీరాలి. పేడుగా చీరిన తర్వాత దీన్ని అడుగు తొక్కుతాము. అడుగు అల్లినాక ఈ మూలలు కలిపి అల్లడం జరుగుతుంది. చూస్తున్నారు కదా చాట ఎలా ఉందో. దీని దీనికి కొమ్ము ఉంటుంది, చాట కొమ్ము అంటాము. ఇది అందంగా కనబడడానికి, గట్టిగా ఉండడానికి దీనికి చుట్టూ బార్డర్ లాగా అంచు కడతాము. ఇది మళ్ళా వెదురుతోనే తయారు చేసిన దానిని ఉపయోగించి అంచు కట్టడం జరుగుతుంది. ఇక్కడ ఇటు మూడు భాగాలు వస్తుంది, బ్యాక్ సైడ్ రెండు ఉంటాయి. దీనిని కట్ముకులు అంటాము. సన్నగా చీరి దీనిని కట్టడం జరుగుతుంది. చాట అందరికీ ఉపయోగపడే చాట ఇది. చాట లేని ఇల్లు అనేది ఉండదు. ప్రతి ఒక్కరి ఇంట్లో చాట ఖచ్చితంగా ఉంటుంది. ఎంతో అద్భుతంగా అల్లుచున్నాడు, చూస్తున్నారు కదా. ఇతని పేరు మొలుగూరి రవీందరు. అన్ని రకాల పనులు చేస్తూ ఉంటాడు. వెదురు బొంగులను కొట్టుకచ్చుకొని తను చీరుకుంటూ ఇక్కడ ప్రకృతికి అందించే వెదురు నుండి ఎన్నో రకాల ఉపయోగాల వస్తువులను తయారు చేస్తున్నాడు కదా. చూడండి ఎలా ఉంది. పూసవెర్ల గంప అంటారట దీన్ని. ఎన్ని రోజులంటే రోజుకు ఒక్కటే అల్లుతాడంట. రకరకాల డిజైన్లు వేస్తారు దీనికి. పచ్చపేటతో ఎక్కువగా ఇందులో పచ్చపేట కనపడుతుంది, చూస్తున్నారు కదా. ఇది ఎవరికి తెలుస్తుంది అంటే మా మేదర్ వృత్తి పనిచేసే వారికే తెలుస్తుంది. వేరే వాళ్ళకు తెలవాలంటే దీని గురించి ఎక్కువగా తెలియదు.